దేశ వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా తిరుమల తిరుపతి ఏడుకొండల వాడైనటువంటి స్వామివారి వెంకటేశ్వర స్వామి భక్తులైనటువంటి భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు వైఎస్ఆర్ పార్టీ భక్తులారా ప్రజలారా కూటమి మహాకుట్రకు తెరదీసి మహాకుట్రకు తెరదీసి ఒక్క అబద్ధం చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక అబద్ధం తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదానికి సంబంధించి ఒక్క పదం ఆ అబద్ధం మహాప్రచారం జంతువుల యొక్క కొవ్వుతో లడ్డు తయారు కాబడింది ఆ లడ్డు జంతువుల కొవ్వు కలపడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కారణం ఆయన ఆయన నియమించబడినటువంటి టిటిడి చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి గారు భువన కరుణాకర్ రెడ్డి గారు ఈవో ధర్మారెడ్డి గారు వీరు పర్యవేక్షణలోనే ఈ మహాపచారం జరిగిందని చెప్పి ఒక పెద్ద అబద్ధాన్ని మాత్రం కేవలం రాజకీయ పరమైనటువంటి స్వార్థంతో రాజకీయ పరమైనటువంటి కోణంలోనే మరియు వేరే వేరే ఏమి లేదు అందులో జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని సర్వనాశనం చేయాలి రాజకీయంగా సామాజిక విలువల ప్రకారం హిందువుల యొక్క మనస్సులో తీవ్రమైనటువంటి వ్యతిరేకాన్ని ఆయన పట్ల కలిగించి ఆయన రాజకీయ భవిష్యత్తుకు గాని ఆయన వ్యక్తిత్వానికి గాని శాశ్వత సమాధి కట్టాల ఇంతే ఒకే ఒక వ్యక్తిని నాశనం చేసేదాని కోసం నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను హత్య చేసినాడు ఒకే ఒక వ్యక్తిని నాశనం చేసేదానికి ఎంత చంద్రబాబు నాయుడు మానసిక బలహీనుడు ఎంతటి దుర్మార్గుడు ఇప్పటికి లక్ష తప్పులు చేసినాడు ఆయన పుట్టినప్పటి నుంచి యుక్త వయసు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు లక్ష తప్పులు ఆయన కానీ ఇది ఘోరమైనటువంటి అపచారం ఇది తప్పు అనే దానికంటే కూడా ఘోరమైనటువంటి అపచారం పాపం దేవదేవుడైనటువంటి అయినటువంటి వాడైనటువంటి వెంకట వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని జంతువుల కొవ్వుతో కలపబడింది కల్తీ కాబడింది ఈ ప్రసాదాన్ని భక్తులందరూ స్వీకరించినారు ఈ ప్రసాదాన్ని స్వామి వారికి నైవేద్యంగా సమర్పించినారని చెప్పి మహాపచార మరి వారి అబద్ధానికి ప్రపంచవ్యాప్తంగా భక్తులంతా బాధపడతా ఉన్న సందర్భంలో మా అభ్యర్థన మేరకు ఇది ప్రజలు భక్తులు గమనించాలా మా అభ్యర్థన మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి అభ్యర్థన మేరకు జగన్మోహన్ రెడ్డి గారి చిన్నయనైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారి యొక్క అభ్యర్థన మేరకు సుప్రీంకోర్టు పోయింది వైబీ సుబ్బారెడ్డి గారు ఇట్లా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేయకుండా ఏ విచారణ నివేదికలు లేకుండా గాలి మాటలను అబద్ధపు మాటలను ప్రచారం చేసి నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను హత్య చేసినాడు దీని మీద సుప్రీంకోర్టు వారు గౌరవ సుప్రీంకోర్టు వారు జోక్యం చేసుకుని సిబిఐ చేత విచారణ చేపించి ఈ పవిత్రతను కాపాడాలా అని చెప్పి మంచి ఉద్దేశంతో నూట ఇరవై కోట్ల మంది హిందువుల వైపు నుంచి సుప్రీంకోర్టు పోయింది మేము మరి మేము తప్పు చేసి ఉంటే జంతువులకు మేము లడ్డు ప్రసాదాన్ని తయారు చేసిన వాళ్ళమైతే వైవి సుబ్బారెడ్డి ముద్దాయి అయితే నేరస్తుడైతే మేమెందుకు సుప్రీం కోర్టు సిబిఐ విచారణ కోరాలా ఇది సరిపోదా ఏ వ్యక్తి అయితే ఒక నిందను మోస్తానాడో నేర ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో ఆ వ్యక్తి సుప్రీం కోర్టుకు భారతదేశంలోనే అత్యున్నతమైన చివరి కోర్టు సుప్రీం కోర్టు ఆ కోర్టుకు పోయి ఆ కోర్టు ద్వారా భారతదేశంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి గొప్పది అంతకంటే గొప్పది లేదు దర్యాప్తు సంస్థ సిబిఐ అటువంటి దర్యాప్తు సంస్థ దర్యాప్తు సంస్థ చేత విచారణ అని చెప్పి వై వి గారే గారి కోరితే జగన్మోహన్ రెడ్డి గారి చిన్న గారే టీటీడీ మాజీ చైర్మన్ గారే కోరితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడే కోరితే ఇక మేము నేరస్తులమా మేము జంతువుల కొవ్వు కలిపిన వాళ్ళమా సుప్రీం కోర్టు స్పందించింది సుప్రీంకోర్టు స్పందించి నూట ఇరవై కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాన్ని దృష్టిలో పెట్టుకుని సిబిఐ యొక్క పర్యవేక్షణలో ఐదు మంది కమిటీ సభ్యులతో అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు పోలీస్ అధికారులు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో మరొక సిబిఐ యొక్క అధికారులు ఇద్దరు ఒకరు ఆహార భద్రతకు సంబంధించిన కేంద్రంలో అధికారి అందరూ కలిపి ఐదు మంది సిట్ టెస్ట్ ఇది రెండు వేల ఇరవై నాలుగు లో ప్రారంభమై రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి నాటికి దర్యాప్తు సంస్థ దర్యాప్తును పూర్తి చేసి సిబిఐ సిట్ కోర్టు వారికి గౌరవ కోర్టు వారికి చార్జ్ షీట్ ఆ చార్ షీట్ లో రెండు వందల పది పేజీలు ఉన్నాయి రెండు వందల పది పేజీలు స్పష్టంగా రెండు వందల తొమ్మిది రెండు వందల పదో పేజీలు క్లియర్ కట్ గా చెప్పబడతా ఉంది సిబిఐ ఈ సిట్ చేసిన దర్యాప్తులో వారు పొందుపరిచిన అంశం ఒక మాటలో చెప్పాలంటే ఈ యొక్క లడ్డు ప్రసాదములో జంతువుల యొక్క కొవ్వు కలవలేదు జంతువుల యొక్క కొవ్వు కలవలేదు ఇందులో ధర్మారెడ్డి గారికి గాని వైవి సుబ్బారెడ్డి గారికి గాని భూమన కరుణాకర్ రెడ్డి గారికి గాని ఈ ప్రభుత్వానికి గాని ఏ సంబంధము లేదు అని స్పష్టంగా చెప్పబడతాం దీనికి యావత్ ప్రపంచంలో ఉండే స్వామివారి భక్తులందరూ హిందువులందరూ సంతోషపడినారు నేను కూడా సంతోషపడినా అపచారం జరగలేదు అపపవిత్రం కాలేదు ఆ ప్రసాదం అని చెప్పి కానీ ఒకే ఒక్కరే బాధపడింది ఆ ఒక్కరే కూటమికి సంబంధించినటువంటి నాయక్ అందులో మొదటి ముద్దాయి చంద్రబాబు నాయుడు రెండవ ముద్దాయి పవన్ కళ్యాణ్ మూడవ ముద్దాయి ఇష్టమున్న లేకపోయినా నిన్న బీజేపీ కూర్చున్నారు కదా మాధవ్ బీజేపీ అధ్యక్షుడు వారికి ఇష్టం పాపం కాబట్టి మరి నేను అడుగుతా ఈ రోజు నిజంగా స్వామివారికి అపచారమే జరిగింటే లడ్డూ ప్రసాదమే జంతువుల కొవ్వుతో కల్తీ అయింటే భారతీయ జనతా పార్టీ మౌనం ఉంటుందే భారతీయ జనతా పార్టీ యొక్క నిర్మాణమే మత అయినటువంటి పార్టీ హిందువుల యొక్క భావజాలంతోనే ఆ పార్టీ నిర్మాణం జరిగింది మరి అది హిందువుల యొక్క మనోభావాల నిర్మితమైనటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉండి సిబిఐ అన్ని వారి చెప్పు చేతుల్లో ఉండి ఎందుకు వాళ్ళు ఊరుకుంటారు ందు అది మేము పట్టించుకోర్టు ఆదేశానికంటే సుప్రీంకోర్టు ఆదేశానికంటే బాబు గారి యొక్క అభిప్రాయమే గొప్పదే అని అడుగుతాను నేను సిబిఐ అబద్ధం సిబిఎన్ నిజం ఇది ఆయన మాట సిబిఐ అబద్ధం సిబిఎన్ చంద్రబాబు నాయుడు సిబిఎన్ అంట ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ విచారణ చేసిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సంతృప్తి చెందలే బాధపడుతున్నారు ఈ లడ్డు ప్రసాదము జంతువుల కొవ్వుతో తయారు కాబడిందని చెప్పలేదే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని సర్వనాశనం చేయాలని కుట్ర ఆ కుట్ర పనిచేటే హిందువులందరినీ జగన్మోహన్ రెడ్డికి దూరం చేయలేకపోతున్నామే బాధ ఇక రెండవది తాను అబద్ధం మాట్లాడినాడు గాలి మాటలు మాట్లాడినాడు ఏ దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేయకుండా ఏ నివేదిక లేకుండా సరైనటువంటి సాక్ష్యము ఆధారం లేకుండా ఎవరు దావన ఒక ఒక రోడ్డు మాట్లాడినట్టు ఒక పెద్ద అపచారానికి తెరదీసినాడు ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవాలా దాని నుంచి తప్పించుకొని జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేయాలా ఎందుకు ఒక అబద్ధాన్ని నిజం చేసేందుకు ఒక అబద్ధాన్ని నిజమని యావత్ దేశ ప్రజలను నమ్మించే దానికోసం కోసం మరిన్ని అబద్ధాలు ఆడుతున్నాడు మరిన్ని కుట్రలకు తెరదీస్తున్నాడు ఆ మరిన్ని కుట్రలకు తెరదీయడంలోనే మరిన్ని అబద్ధాలకు మాట్లాడడంలో భాగమే అంబటి రాంబాబుపై దాడి ఫ్లెక్సీలు పెట్టడం నిన్న మళ్ళా తొమ్మిది మంది మంత్రులతో సహా వచ్చినాడు ఒక పక్క దత్తపుత్రుని ఒక పక్క పుత్రుణ్ణి ఒక పక్క ఏమో దత్తపుత్రుని పెట్టుకున్నాడు మరొక పక్క ఏమో పుత్రుని పెట్టుకున్నాడు వీళ్ళు కాదని చెప్పి ఆరు మంది మినిస్టర్ పెట్టుకుని తొమ్మిది వచ్చినాడు వచ్చి చక్కటి అబద్ధానికి రంగం సిద్ధం చేసి ఎంతటి నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు ప్రజలారాయన ఎంతటి నిస్సిగ్గుగా జంతువుల కొవ్వు కలసలేదని ఎవరు చెప్పినారు ఎవరు చెప్పినారు మీ కల్లో కనపరి చెప్పినాడా అక్కడ మళ్ళా ఒక వ్యంగ్యమైన పరిషమైన మాట మీ దేవుడు చెప్పినాడా ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటేనా ముఖ్యమంత్రి మాట్లాడితే ఏం మాట్లాడాలా భగవంతుడు ఒకడే ఉన్నాడు మతాలు కులాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా దేవుడు ఒక్కడే ఈ మతం ఈ పేరుతో పిలుస్తుంది ఆ మతం ఆ పేరుతో పిలుస్తుంది ముస్లిం అల్లా అంటుంది క్రైస్తవులు జీసస్ అంటారు హిందువులు వెంకటేశ్వర స్వామి అంటారు ఇదే ప్రజలారాన్ని చెప్పాల్సిన ముఖ్యమంత్రి వ్యంగ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని మీ దేవుడు కల్లో వచ్చి చెప్పినాడా ఏ గదా నీ స్థాయికి నీ పదవికి నీ వయసుకు తగిన మాటలు కాదు మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని నీకు ఎవరు చెప్పినారా జంతువుల మాకు కళ్ళు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారి దేవుడు చెప్పినాడు అంటున్నావు మా దేవుడు అయితే మటుకు వెంకటేశ్వర మా దేవుడు అయితే మటుకు ఈశ్వరుడే మా దేవుడు అయితే మటుకు శ్రీరాముడే రైట్ మరి నీకెవరు చెప్పినారు కళ్ళలో కనిపించినారా ఎవరన్నా నీకు ఎవరు కనిపించినారు జంతువులు కో కలిసిందని మొట్టమొదటి చెప్పినప్పుడు పోలీసు వాళ్ళు చెప్పలే చిట్టు చెప్పలే బట్టు చెప్పలే ఎవరు చెప్పాలి చెప్పినాడు ఆ సీబీఐ చెప్పినాడు నీకు ఎవరు వచ్చినారు కల్లో చనిపోయినటువంటి మీ తాత ముత్తాతలు ఎవరన్నా వచ్చి కల్లో చెప్పినారా మీకేమన్నా నువ్వు మటుకు గాలి మాటలు మాట్లాడచ్చు నువ్వు మటుకు సుప్రీం కోర్టులో లెక్క చేయకూడదు నువ్వు అయితే మటుకు సిబిఐ దర్యాప్తు నమ్మకూడదు నీకు అనుకూలంగా వస్తే సిబిఐ గ్రేట్ నీకు అనుకూలంగా రాకపోతే ఆ అసలు ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇద్దరు ఉన్నారు ప్రజలారా నీ ప్రభుత్వంలో పనిచేసే పోలీసు అధికారులు ఇచ్చిన విచారణ నివేదిక సక్రమైనది కాదంటున్నావు అంటే నీ ప్రభుత్వం మీద నువ్వే ఉమ్మేసుకుంటున్నావు ఆకాశం మీద ఉమ్మి వేస్తే నీ ప్రభుత్వం మీద నువ్వే మచ్చ పెడుతున్నావు నీ పోలీసు అధికారులు సక్రమైన కాదు అసమర్థులు అని చెప్తావు నీ ప్రభుత్వంలో మరి నీ ప్రభుత్వంలో నీ పోలీసు అధికారులు అసమర్థులైనప్పుడు అయినప్పుడు రేపు ఏక సభ్య కమిషన్ వేసినావు దాంట్లో ఎవరు వస్తారా విచారణ ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసు విచారణ చేసేది లేకపోతే నీ మంత్రులు చేస్తారా మళ్ళీ వీళ్ళ చేసేది నిన్న చేసిన షిఫ్ట్ అధికారుల కంటే ఈ ఏక సభ్య కమిషన్ లో ఉండే పోలీసు అధికారులు ఏమన్నా సింగపూర్ నుంచో లేకుంటే రష్యా నుంచో వచ్చినారేమన్నా కాదంటే నువ్వు ఏమి రాపియాలనుకుంటున్నావో అది రాపించేంత వరకు విచారణ కమిటీలు పడతానే ఉంటాయి నువ్వు ఏం రాపియాలనుకున్నావు ఈ లడ్డు జంతువుల కొవ్వుతో పంది కొవ్వుతో గొడ్డు కొవ్వుతో చేపల కొవ్వుతో తయారు కాబడింది అపపవిత్రమైంది భక్తులందరూ ఆ లడ్డు తిన్నారు దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి అని రాపించేంత వరకు ఎన్ని కమిటీలైనా పెద్ద ఎట్టుంది కమిటీలు అంటే పన్నెండో తరగతి చదివినాడు వాడు మళ్ళా ఒకటో తరగతి అది పన్నెండో తరగతి పూర్తి చేసినవాడు మళ్ళా ఒకటో తరగతి సిబిఐ దర్యాప్తు చేసిన తర్వాత సుప్రీం కోర్టు ఆదేశించిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఆంధ్రప్రదేశ్ పోలీసు విచారణ చేస్తారంట అసలు ఇది కోర్టులో నిలబడుతుందే కోర్టు అంగీకరిస్తుందే సుప్రీంకోర్టు మీరు మీరు అంటే మీ మతి స్థిమితం సక్రమంగా లేదు జగన్మోహన్ రెడ్డి నాశనం చెయ్యాలన్న ఒకే ఒక దురుద్దేశం నిన్ను ఎంత దూరమైనా ప్రయాణింపజేస్తాంది ఎంత దూరమైనా మతి భ్రమించు నువ్వు పనిచేసే పరిస్థితి తయారైనవును ఇది ప్రజలందరూ గుర్తిస్తున్నారు ప్రజలందరూ ఈ వ్యవహారాన్ని గుర్తిస్తా ఉన్నారు నేను ఈ పచ్చ అయితే ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్ తీస్తే ఎంత అసహ్యకరంగా ఉందంటే తిరుపతి లడ్డు ప్రసాదము జంతువుల కొవ్వుతో కలిసిన మాట నిజమేనంట నిజమేనంట చంద్రబాబు నాయుడు వ్యాఖ్య ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలు పట్టుకుంటే తిరుపతి లడ్డు ప్రసాదం జంతువుల కొవ్వుతో కలిసిందని చెప్పి నిజమని చెప్పి తాటికా అక్షరాలతో రాసినారు ఎంత ఆనందం వీళ్లకు ప్రపంచం అంతా బాధపడుతుంది ఆ మాట వింటే కానీ ఈ రెండు పత్రికలు మటుకు అంత ఆనందం ఉంది అబద్దాన్ని నిజం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు చేసే ప్రయత్నానికి రెండు వైపుగా రెండు సంకల కింద ఊతకరైనాయి ఆంధ్రజ్యోతి ఈనాడు ఈ రెండు పత్రికలను గొయ్యి తీసి పాతి పెట్టే గాని ఈ రాష్ట్రానికి బట్టే దరిద్రం వదలదు ఈ రాష్ట్రానికి బట్టే దరిద్రమే వదలదు స్వామివారి పట్ల స్వామివారి భక్తుల పట్ల ఇంత నికి కారణభూతులైనటువంటి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరించాలన్నా కూడా నాలాంటి వాళ్ళకు అసహ్యం కలుగుతుంది విధులేని పరిస్థితుల్లో వాళ్ళ పేరును ఉచ్చరించడమే పవన్ కళ్యాణ్ వచ్చి మాట్లాడుతున్నాడు పెద్ద మొగోని మాదిరి అసలు నేను అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ అన్నారు కదా స్వామి మీరు దేవుడే లేడు ఊరిగా మనసులో భ్రమ లేని గురించి ఏం మాట్లాడాలన్నాడు మీ అన్న నువ్వు నువ్వైతే తీర్మానంగా పెద్ద మాటే మాట్లాడినావు మేమెంతో పవిత్రంగా హిందువులమైనటువంటి మేము దేవుని పట్ల భక్తి భావం కలిగినటువంటి మా కుటుంబ సభ్యుల అందరం ఎవరైనా ప్రజలం ప్రతిరోజు దేవుని దీపారాధన చేస్తాం దీపారాధన చేసి దేవుని దగ్గర దీపారాధన పెడతాం దాని వెలుగుగా మేము భావిస్తాం భగవంతునికి ఇచ్చేది ఆ వెలుగును ఆ నాయన సిగరెట్ ముట్టించుకున్నాడని చెప్పినావు దేవుని యొక్క దీపారాధనతో సిగరెట్ ముట్టించుకునే తండ్రి మీ తండ్రి మాకు దేవుడు అంటే నమ్మకం లేదని చెప్పిన నీవు ఈ రోజు సనాతన ధర్మమా సనాతన ధర్మములో ఒక వివాహం చేసుకున్న తర్వాత భార్యను చుట్ట చివరి వరకు శ్వాస ఉన్నంత వరకు ప్రేమించాల గౌరవించాలా సంరక్షించాలా మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకొని విడాకులు ఇచ్చి మూడో పిల్లం మా పిల్లం క్రిస్టియను నేను కూడా భావిస్తుందా తీసుకునే ఒంగోలు తీసుకునే అని ఒకసారి చెప్తావు ఒకసారి సనాతనే అంటావు ఒకసారి సిగరెట్ ముట్టించుకునే అంటావు ఒకసారి అంటావు ఒకసారి నేను మచిలీపట్నంలో పుట్టినా అంటావు మళ్ళీ భీమవర పోతే భీమవరలో పుట్టినా అంటావు ఒంగోలు పోతే ఒంగోలు పుట్టినాలు అంటావు నీకెక్కడ సనాతన ధర్మం నీకు ఎక్కడ హిందూ భావజాలం ఉంది నీకుండేదల్లా ఒకటే చంద్రబాబు నాయుడు ఊడిగన్ చేసే బానిసతత్వం చంద్రబాబు నాయుడు యొక్క జెండాను మొయ్యడమే చంద్రబాబు నాయుడు యొక్క అపద్దాలను నీవు నిజం చేసేదాని కోసం బానిసతత్వంతో జీవిస్తానవే తప్ప నిజంగా సనాతన ధర్మం నీకు లేదు నిజంగా నువ్వు హిందూ భావజాలంతో లేవు నీది ప్రశ్నించే పార్టీ కాదు తల పార్టీ నీ పార్టీ నీ పార్టీ కైనా చంద్రబాబు నాయుడు గారి పార్టీ కైనా మరొక మీలాంటి పార్టీలకైనా ఈ రాష్ట్రంలో నేను కదా రాబోయే భవిష్యత్ కాలంలో ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రంలో ఉండబడిన హిందూ అనే ఏ ఒక్క హిందువు కూడా నీ పార్టీకి ఒక్క ఓటు వేయడు నీకు సమాధి కట్టి తీర్తారు ఇంత చాలా భారతదేశంలో సంబంధించి ఎన్నో ఎన్నికల్లో ఒకసారి ఎర్రపినాడు మరో దాంతో నువ్వు తిరుపతి లడ్డూతో మీరు సర్వనాశనం అవుతారు మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వీరికి కథ సమాప్తం చేస్తే మంచి